కుట్టు మిషన్స్లలో చాలా రకములైన కొత్త మిషన్స్ కంపెనీలతో కొత్త మిషన్స్ ఉంటవి. అందులో మోడల్స్ చిన్న మిషన్స్ ఉంటవి, పెద్ద మిషన్లు జిగ్జాగ్, పాయింట్ ఓవర్లాక్, ఇండస్ట్రియల్ మిషన్స్ కూడా కొత్త మిషన్స్ ఉన్నందున ఇందులో మీకు ఏదైనా సమస్యలు ఉన్నా ఏ కొత్త మిషన్ కొనుక్కోవాలి, ఏ కొత్త మిషన్ కొనుక్కోవాలి, ఎంత రేటు ఉంటుంది, ఏ మిషన్ కొంటే రిపేరింగ్ రాకుండా బాగుంటుంది అనేటటువంటి విషయాలను మీరు నాకు కాల్ చేసి ఎలాంటి సమాచారం కావాలన్నా నేను మీకు అందిస్తాను. మీ యొక్క ప్రాంతంలో మీరు కొత్త మిషన్ కొనుగోలు చేయాలనుకుంటే దయచేసి గమనించాల్సినటువంటి విషయం ఏమిటనగా జాగ్రత్తగా గమనించండి. తక్కువ ధరలో మిషన్ వస్తుంది అంటే అది జలంధర్ ఫిట్టింగ్ అయ్యి ఉంటుంది. మీడియం నాణ్యతలో మిషన్ తక్కువ రేటు కాదు, అటు ఎక్కువ రేటు కాకుండా మీడియం నాణ్యతలో ఉన్న మిషన్ మీడియం ధరలో వస్తుంది. ఢిల్లీ ఫిట్టింగ్ అనేటటువంటి కంపెనీ మిషన్ చాలా బాగుంటుంది, అది కొంచెం రేటు ఎక్కువగా ఉంటుంది. అంటే మీకు ఉదాహరణకు అర్థమయ్యేలా చెప్పాలంటే చిన్న లుధియానా మిషన్ కుట్టు మిషన్ చిన్న మిషన్ వచ్చేసి 5,000 రూపాయల కిందికి ఉంటుంది. జలంధర్ ఫిట్టింగ్ అని జలంధర్ ఫిట్టింగ్ వచ్చేసి 5,000 రూపాయలు ఉందనుకోండి ఉదాహరణకు. లుధియానా ఫిట్టింగ్ 5,300 ఉంటుంది, ఢిల్లీ ఫిట్టింగ్ 5,600 ఉంటుంది. అంటే మిషన్కి 300-400 రూపాయలు మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. ఢిల్లీ ఫిట్టింగ్ మిషన్ కొనుగోలు చేసినట్లయితే మీకు కనీసం 20 నుండి 30 సంవత్సరాలు మన్నికగా ఉంటుంది. దయచేసి గమనించండి. కింద తొక్కేటటువంటి స్టాండ్స్లలో ఐరన్ ఉంటుంది, బీడ్ ఉంటుంది. బీడ్ స్టాండ్ తీసుకుంటే లైఫ్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఇలాంటి సమస్యలు మీకు తెలిసి ఉంటే సంతోషం, తెలియకపోయినట్లయితే మీకు తెలిసిన వారిని సంప్రదించండి. అలా కూడా కాదనుకుంటే నా నెంబర్కి కాల్ చేసినా మీకు నేను సహాయ సహకారాలు తెలియపరుస్తాను. దయచేసి గమనించండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసి నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్క వీక్షకులకు నా యొక్క మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన షాపు మహబూబాబాద్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్. నా పేరు ఇండ్ల మహేష్ ముదిరాజ్. మీకు ఇంకేమైనా సమస్యలు, సలహాలు, కుట్టు మిషన్ పరంగా సహాయం కావాలనుకున్నా నా నెంబర్ కాల్ చేయండి. Thank you.
కుట్టు మిషన్ కొనుగోలులో సహాయం కావాలనుకుంటున్నారా? మన వద్ద కొత్త మిషన్స్ అందుబాటులో ఉంటవి. మీరు కొనుగోలు చేయాలంటే మన దుకాణం నుండి కొనుగోలు చేయవచ్చును. లేదా మీ ప్రాంతంలో ఏదైనా షాప్ నందు కొత్త మిషన్స్ కొనుగోలు చేయాలనుకుంటే ఏ మోడల్ తీసుకోవాలి, ఎంత ప్రైజ్లెస్లో వస్తుంది, ఏ మోడల్లో నాణ్యత కొత్త మిషన్ వస్తుంది అనేటటువంటి విషయాలను నేను మీకు క్లుప్తంగా తెలియపరుస్తాను. దయచేసి గమనించండి. మన యొక్క ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసి నాకు లైక్స్ ఇస్తూ మన ఛానల్ని వీక్షిస్తూ మన వీడియోలను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసి మన ఛానల్ వీడియోలను పూర్తిగా చూడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాను. శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మన షాప్ నుండి కొత్త కొత్త న్యూ మిషన్స్ అప్డేట్గా మీకు యూట్యూబ్ నుండి తెలియపరుస్తున్నాము. మన వద్ద కుట్టు మిషన్స్ న్యూ బ్రాండ్స్, లేటెస్ట్గా వస్తున్నటువంటి న్యూ బ్రాండ్స్ అన్ని రకముల కుట్టు మిషన్స్ మీకోసం అమ్మకానికి సిద్ధంగా ఉన్నవి. మీరు మన షాప్ని సందర్శించి మన షాప్లోని కుట్టు మిషన్స్ను స్వయంగా చూసుకొని మీకు నచ్చినటువంటి కుట్టు మిషన్స్ను కొనుగోలు చేసుకోవచ్చును. మన షాప్ నందు అన్ని రకాల కుట్టు మిషన్స్ అమ్మకానికి సిద్ధంగా ఉంటవి. ఒకవేళ మన వద్ద కనుక ఏదైనా మీకు నచ్చినటువంటి బ్రాండ్ లేనట్లయితే మనం ఆర్డర్ ద్వారా కూడా ఒక్క రోజులోనే మీకు నచ్చినటువంటి కంపెనీని కూడా అందిస్తాం. మన షాప్ నందు ఆల్ బ్రాండెస్ చిన్న మిషన్స్, పెద్ద machines, zigzag, point overlock, embroidering కుట్టు మిషన్స్, కంప్యూటరైజేషన్ మిషన్స్ మరియు ఇండస్ట్రియల్ మిషన్స్, రెగ్జిన్ మిషన్స్, ఇతరత్ర అన్ని రకాల కంపెనీల కుట్టు మిషన్స్ మన షాప్ నందు అమ్మకానికి ఎల్లవేళలా ఉంటవి. మీకు కావాలనుకుంటే మన షాప్ వద్దకు విచ్చేసి మీకు నచ్చినటువంటి మిషన్స్ కొనుగోలు చేసుకోవచ్చు. మన షాప్ నందు సుమారుగా 5,500 రూపాయల నుండి 3,80,000 రూపాయల వరకు కూడా కుట్టు మిషన్స్ అవైలబుల్గా ఉంటవి. చిన్న మిషన్స్ మన వద్ద చిన్న మిషన్స్ 5,500 నుండి 7,800 వరకు ఉంటుంది. పెద్ద మిషన్స్ 8,200 నుండి 16,000 వరకు ఉంటాయి. ఇండస్ట్రియల్ మిషన్స్ 18,000 నుండి 36,000 రూపాయల వరకు ఉంటాయి. కంప్యూటరైజేషన్ మిషన్ 2,80,000 నుండి 3,80,000 వరకు సింగిల్ హెడ్. దీంట్లో కంపెనీకి తగిన విధంగా ప్రైజెస్ కూడా ఉంటుంది.
కుట్టు మిషన్కు సంబంధించిన ఎలాంటి రిపేరింగ్లు ఉన్నా, మీకు కుట్టు మిషన్ పరంగా ఏదైనా సమస్యలు ఉన్నా నా యొక్క నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే మీకు కుట్టు మిషన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా నేను మీకు సొల్యూషన్ అందిస్తాను. అంటే మీ యొక్క సమస్య పరిష్కారంగా మీకు కొన్ని టిప్స్ కూడా మనం చెప్పడం జరుగుతుంది. దయచేసి గమనించండి, మన శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ మన షాప్ నుండి కొత్త మిషన్స్ అందుబాటులో ఉంటున్నవి. మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు కూడా చేయవచ్చు. దయచేసి గమనించండి, మీరు చూస్తున్నటువంటి కుట్టు మిషన్స్ మన షాప్లో అమ్మకానికి సిద్ధంగా ఉంటవి. లేదా మీరు ఏ ప్రాంతంలో వారైనను, అంటే మీ స్థానికంగా ఉండేటటువంటి షాపులలో కూడా ఖరీదు చేసుకోవచ్చును. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఏ కంపెనీ కుట్టు మిషన్ తీసుకోవాలి, ఎంత రేట్లో ఉంటుంది, కుట్టు మిషన్కి సంబంధించినటువంటి మోడల్స్ ఏమిటి అనేటటువంటి పూర్తి సమాచారాన్ని కూడా నా వద్ద నుండి మీరు అడిగి తెలుసుకోవచ్చును. మీకు ఎలాంటి సందేహాలున్నా నా యొక్క నెంబర్ని సంప్రదించండి. కుట్టు మిషన్ పరంగా మీకు నాకు తెలిసినటువంటి సలహాలు, సూచనలు మీకు నేను తెలియపరుస్తాను. మీ ప్రాంతం ఏదైనా పర్వాలేదు, మీకు మీ యొక్క జిల్లాలో, మీ యొక్క పట్టణంలో అందుబాటులో ఉండేటటువంటి కుట్టు మిషన్స్ ఏమేమి ఉన్నావో అవి నాకు తెలియపరిచినట్లయితే సుమారుగా వాటికి సంబంధించినటువంటి రేట్స్ కూడా నేను మీకు తెలియపరుస్తాను. నా యొక్క ఫోన్ నెంబర్ 9885942502. కుట్టు మిషన్స్లలో Ludhiana fitting, Jalandhar fitting, Delhi fitting మూడు రాష్ట్రాల విభాగాలుగా కుట్టు మిషన్స్ ఉంటవి. ఈ యొక్క కుట్టు మిషన్స్ నందు మీకు తక్కువ ధర నుండి ఎక్కువ ధర వరకు ఉంటుంది. కానీ మిషన్ కొనుగోలులో తెలియకుండా మోసపోకండి. క్రింద భాగం స్టాండ్ మాత్రం మీరు బీడు స్టాండ్ను తీసుకున్నట్లయితే మీకు కుట్టు మిషన్ ఎల్లవెల్లలా పనిచేయడానికి చాలా నాణ్యతతో కుట్టు మిషన్ ఉంటుంది. కుట్టు మిషన్ పరంగా మీకు ఎలాంటి సందేహాలు, సలహాలు కావాలనుకున్నా మన షాప్ నందు కొత్త మిషన్స్, పాత మిషన్స్ కూడా మీకు అందుబాటులో ఉంటవి. నా యొక్క నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు నేను అన్ని విధాలుగా కుట్టు మిషన్ పరంగా సహాయకరంగా నా యొక్క నెంబర్ మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఎలాంటి కుట్టు మిషన్ పరంగా సందేహాలున్నా నా నెంబర్ని సంప్రదించవచ్చు. దివ్య కంపెనీ కుట్టు machines, tailor model, link model, పెద్ద మిషన్ TA1 దివ్య. దివ్యాలో zigzag machine 130K gear latest model, point overlock Mona company కుట్టు machine, industrial machine Jackie Pooja company link model machine. Shri Venkateswara కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. మన షాప్ నందు Nirma link model machines, industrial machines Jockey కంపెనీలో latest model middle display, Nirma company బీడు స్టాండ్తో పూర్తి సెట్ టైలర్ మోడల్, పెద్ద machine 95 T10 heavy duty machine, Nirma company చిన్న machine tailor model, Mona company M20 latest new update machine, Mona company M20 new update head 95 T10 Mona company పెద్ద machine double maker, Mona company deluxe model latest colour new update, Mona machine link model set new model, Vijay company link model set new basic, Vijay company 95 T10 new model grey colour, Abhisheela SHEELA Pooja 95 Pooja link model machine చిన్న మిషన్. మన వద్ద heavy computerization machines, మన షాప్ నందు అన్ని రకాల కుట్టు మిషన్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి, కొనుగోలు చేసుకోండి.
Jack FI new model machine. ఈ యొక్క కుట్టు మిషన్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు machine Jack FI latest model కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్కు stabiliser facility, Jack FI Jack stabiliser కూడా కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ఇప్పుడు ఫిట్టింగ్ చేసి మీకు చూపించడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్స్ నందు మనం లేడీస్కు సంబంధించినటువంటి పూర్తి వర్క్ కుట్టుటకు పనిచేయును. లేడీస్కు సంబంధించినటువంటి పూర్తి వర్క్ కుట్టడానికి పనిచేస్తుంది. జెంట్స్ వర్క్ సంబంధించి పూర్తి వర్క్ కూడా ఈ యొక్క కుట్టు మిషన్ నందు కుట్టవచ్చును. ఈ యొక్క జాక్ ఎఫ్ఐలో బొంతలు కూడా, పట్టాలు కూడా కుట్టడానికి అనువుగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు machine latest model Jack FI stabiliser కూడా ఈ యొక్క కుట్టు మిషన్కు వచ్చును. ఈ యొక్క కుట్టు machine Jack FI new model.
Mona company point overlock అని పిలువబడే ఈ యొక్క కుట్టు మిషన్ సైడు అంచులు కుట్టుకోవడానికి పనిచేసేటటువంటి ఓవర్లాక్ మిషన్ అని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క ఓవర్లాక్ కుట్టు మిషన్ మూడు దారాల కలయికతో, మూడు దారాలతో కుట్టేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్, మందం చెక్క, క్రింద భాగం బీడ్ స్టాండును కలిగి ఉన్న ఈ యొక్క కుట్టు మిషన్ లేడీస్కు సంబంధించినటువంటి పూర్తి వర్క్ కుట్టడానికి, కుట్టిన తర్వాత సైడ్ అంచులు దారాలు ఊడిపోకుండా సైడ్ ప్యాకింగ్ చేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ పాయింట్ ఓవర్లాక్ కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ను ఓవర్లాక్ కుట్టు మిషన్ అని పిలవడం జరుగుతుంది. మోనా కంపెనీ డబల్ మేకర్ పెద్ద మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ మోనా కంపెనీ TA1 అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్కు మందం టేబుల్, అహ్మదాబాద్ టేబుల్, బీడు స్టాండుతో అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి మోనా కంపెనీ TA1 double maker పెద్ద మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్కు పెద్ద మోటార్ సామ్రాట్ కంపెనీ మోటార్తో బిగించి,
సామ్రాట్ కంపెనీ మోటార్ను బిగించి అమ్మకానికి సిద్ధంగా ఉంచినటువంటి ఈ యొక్క కుట్టు machine Mona company double maker పెద్ద మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ నందు జాకెట్స్ లేడీస్కు సంబంధించినటువంటి పూర్తి వర్క్ కుట్టడానికి పనిచేస్తుంది. జెంట్స్ వర్క్ కూడా కుట్టుకోవచ్చును. బొంతలు పట్టాలు కూడా కుట్టవచ్చును. మోనా కంపెనీ పాయింట్ ఓవర్లాక్ అని పిలువబడే ఈ యొక్క కుట్టు మిషన్ సైడు అంచులు కుట్టుకోవడానికి పనిచేసేటటువంటి ఓవర్లాక్ మిషన్ అని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క ఓవర్లాక్ కుట్టు మిషన్ మూడు దారాల కలయికతో, మూడు దారాలతో కుట్టేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్, మందం చెక్క క్రింద భాగం బీడ్ స్టాండును కలిగి ఉన్న ఈ యొక్క కుట్టు మిషన్ లేడీస్కు సంబంధించినటువంటి పూర్తి వర్క్ కుట్టడానికి, కుట్టిన తర్వాత సైడ్ అంచులు దారాలు ఊడిపోకుండా సైడ్ ప్యాకింగ్ చేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ పాయింట్ ఓవర్లాక్ కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ను ఓవర్లాక్ కుట్టు మిషన్ అని పిలవడం జరుగుతుంది. మోనా కంపెనీ డబల్ మేకర్ పెద్ద మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ మోనా కంపెనీ TA1 అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్కు మందం టేబుల్, అహ్మదాబాద్ టేబుల్, బీడ్ స్టాండుతో అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి మోనా కంపెనీ TA1 double maker పెద్ద మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్కు పెద్ద మోటార్ సామ్రాట్ కంపెనీ మోటార్తో బిగించి, సామ్రాట్ కంపెనీ మోటార్ను బిగించి అమ్మకానికి సిద్ధంగా ఉంచినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ మోనా కంపెనీ డబల్ మేకర్ పెద్ద మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ నందు జాకెట్స్ లేడీస్కు సంబంధించినటువంటి పూర్తి వర్క్ కుట్టడానికి పనిచేస్తుంది. జెంట్స్ వర్క్ కూడా కుట్టుకోవచ్చును. బొంతలు పట్టాలు కూడా కుట్టవచ్చును.